రోహిత్, కోహ్లీ, జడేజా ముగ్గురు ముగ్గురే. మరి ఈ ముగ్గురు లేని టీ ట్వంటీ టీంని ఊహించుకోగలమా? ఒకేసారి ఆ ముగ్గురు క్రికెటర్లు రిటైర్మెంట్ ప్రకటించేస్తే టీమిండియా పరిస్థితి ఏంటి? ముగ్గురు మ్యాచ్ విన్నర్లు లేని జట్టు ఫ్యూచర్ ఏంటి? ఇలాంటి భయాలు ఒకప్పుడు. ఇప్పుడు టీమిండియాకు అలాంటి భయాలు అవసరమే లేదు. ఎవరితో రీప్లేస్ చేయాలన్న విషయంలో ఈనాటి సెలెక్టర్లకు బోల్డ్ ఆప్షన్లు కనిపిస్తున్నాయి. అదీ కాక నెక్స్ట్ వరల్డ్ కప్కి మరో రెండేళ్ల సమయం కూడా ఉంది. ఒకప్పుడు రిజర్వ్ బెంచ్ గురించి భయపడాల్సిన పరిస్థితి ఉండేదేమో కానీ రాహుల్ ద్రావిడ్ రంగంలోకి దిగిన తర్వాత ఆ పరిస్థితి లేకుండా పోయింది. అండర్ నైన్టీన్కి కోచ్గా తన మలి కెరీర్ను స్టార్ట్ చేసినప్పుడు తన ఫ్యూచర్ బాధ్యతలేంటి, లక్ష్యాలేంటనేది డిసైడ్ చేసేసుకున్నాడు మిస్టర్ డిపెండబుల్. అందుకే ఒక్కో ఇటుక పేర్చుకుంటూ వచ్చాడు. అలా పేర్చిన ఇటుకలే రిషబ్ పంత్, ఇషాన్ కిషాన్ లాంటి టాప్ క్లాస్ క్రికెటర్స్. ఆ తర్వాత నేషనల్ క్రికెట్ అకాడమీకి హెడ్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తన వ్యూహాలకు మరింత పదును పెట్టాడు. అప్పటి నుంచి ఎన్సీఏ క్రికెటర్ల విషయంలో గేర్ మార్చింది. కోచింగ్, ట్రైనింగ్, మెంటార్షిప్, వ్యక్తిగతంగా ఆటగాళ్లను మోటివేట్ చేయటం, ఇలా రకరకాల వ్యూహాలను అమలు చేశాడు ద్రవిడ్. ఇక ఆపై కోచ్గా వచ్చి టీమిండియాను రెండు వేల ఏడు తర్వాత వరల్డ్ ఛాంపియన్గా నిలబెట్టాడు. నిజానికి టీమిండియాకు కోచ్గా రాకముందే టీమిండియా భవిష్యత్తుకు పక్కా రూట్ మ్యాప్ సిద్ధం చేశాడు ద్రవిడ్. ఆయన ప్లాన్లకు తోడు ఐపీఎల్ యువ క్రికెటర్లకు వరంగా మారింది. అక్కడ తమ సత్తా చాటుతూ రావడంతో బీసీసీఐకి ఒక పర్ఫెక్ట్ బెంచ్ తయారు చేసే పని చాలా వరకు ఈజీ అయిపోయింది. అందుకే ఇప్పుడు ముగ్గురు టాప్ క్లాస్ క్రికెటర్లు టీ ట్వంటీలకు గుడ్ బై చెప్పినా బీసీసీఐ పెద్దగా భయపడట్లేదు. ఓ రకంగా కోహ్లీ, రోహిత్, జడేజా లాంటి సీనియర్ క్రికెటర్స్ తాము రిటైర్ కావటం ద్వారా నెక్స్ట్ జనరేషన్స్కి డోర్స్ ఓపెన్ చేశారనే చెప్పాలి. ఇప్పటికే టీ ట్వంటీలో ఇండియాకు కెప్టెన్గా ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. రోహిత్ తర్వాత టీ ట్వంటీల్లో టీమిండియా నడిపించే సత్తా హార్దిక్ పాండ్యాకు ఉందని మెజార్టీ విశ్లేషకుల అభిప్రాయం. ఇదే విషయంపై వరల్డ్ కప్ విన్ తర్వాత జరిగిన ప్రెస్ మీట్లో కూడా బీసీసీఐ సెక్రటరీ జైషా పరోక్షంగా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. నిన్న మొన్నటి వరకు హార్దిక్ పాండ్యా ఫామ్ విషయంలో డౌట్స్ ఉన్నప్పటికీ వాటన్నిటినీ టీ ట్వంటీ వరల్డ్ కప్ ద్వారా పాండ్యా తుడిచిపెట్టేశాడని, ఇక ఎవరు రోహిత్ వారసుడన్నది నిర్ణయం తీసుకున్నది సెలెక్టర్లేనని చెప్పారు. ఇప్పటికే పదహారు టీ ట్వంటీ మ్యాచ్లకు హార్దిక్ కెప్టెన్గా వ్యవహరించాడు. గతంలో ఐపీఎల్లో గుజరాత్ టైటన్స్ కెప్టెన్గాను కూడా తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. ఇప్పుడు సెలెక్టర్ల ముందు కేవలం రోహిత్ మాత్రమే కాదు, శుభమన్ గిల్ రూపంలో మరో ఆప్షన్ కూడా ఉంది. ఈ నెల ఆరు నుంచి జరగబోతున్న జింబాబ్వే టూర్లో టీమిండియాకు నాయకత్వం వహిస్తున్నాడు శుభ్మన్ గిల్. గిల్ తర్వాత రిషబ్ పంత్, జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్ వీళ్ల పేర్లు కూడా బలంగానే కెప్టెన్సీ రేస్లో వినిపిస్తున్నాయి. ఇంతమంది సమర్థులైన క్రికెటర్ల పేర్లు వినిపిస్తూ ఉండటం ఇప్పుడు టీమిండియాకి గుడ్ న్యూస్.
ఇక విరాట్ కోహ్లీ ప్లేస్ను భర్తీ చేసేది ఎవరు? ఈ ప్రశ్నకు మూడు ఆప్షన్లు వినిపిస్తున్నాయి. అందులో నెంబర్ వన్ రుతురాజ్ గైక్వాడ్. ఇప్పటికే ఐపీఎల్లో అనేక సార్లు తన సత్తా చాటిన రుతురాజ్ అవసరమైన సందర్భాల్లో లీడ్ తీసుకోవటమే కాదు, కావాలనుకుంటే అగ్రెసివ్గా కూడా బ్యాటింగ్ చేస్తాడన్న పేరుంది. దానికి తోడు టెక్నిక్ నిలకడగా ఆడుతుండటం కూడా రుతురాజ్కు ప్లస్ పాయింట్. ఇదే ఇప్పుడు ఆయన్ను కోహ్లీ ప్లేస్ను రీప్లేస్ చేయగల ఆటగాడిగా బరిలో నిలిచేలా చేస్తున్నాయి. ఇంటర్నేషనల్ క్రికెట్లో ఇప్పటికే తానేంటో ప్రూవ్ చేసుకున్న cricketer Shreyas Iyer. Spin, pace బౌలింగ్ను ధీటుగా ఎదుర్కోవటంలోనూ మిడిల్ ఆర్డర్లో నిలకడగా ఆడతాడన్న పేరు కూడా ఉంది. తాజాగా జరిగిన ఐపీఎల్లోనూ కెప్టెన్గా కోల్కతా నైట్ రైడర్స్ను విజయ తీరాలకు చేర్చాడు. సో శ్రేయస్ అయ్యర్ కూడా కోహ్లీ ప్లేస్ని భర్తీ చేయగల సత్తా ఉన్న ప్లేయరే. ఇక టీమిండియా ఓపెనింగ్ విషయానికి వస్తే రోహిత్, కోహ్లీల రిటైర్మెంట్తో ఖాళీ అయిన ఓపెనింగ్ స్లాట్స్ భర్తీ చేయడానికి కావాల్సిన ఆప్షన్లు ఉన్నాయి. ఇప్పటికే జింబాబ్వే టూర్లో యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, రుతురాజ్ గైక్వాడ్, అభిషేక్ శర్మ నలుగురు ఓపెనర్లు ఉన్నారు. హరారేలో జరగనున్న ఫస్ట్ టీ ట్వంటీలో గిల్, జైస్వాల్ ఓపెనర్లుగా దిగబోతున్నారు. సో వాళ్ళిద్దరు పెర్ఫార్మెన్స్ ఓ రకంగా టీ ట్వంటీలో టీమిండియా నెక్స్ట్ ఓపెనర్స్ ఎవరన్న ప్రశ్నకు ఫుల్ స్టాప్ పెట్టచ్చు. ఇక జడేజా లాంటి ఆల్రౌండర్ మ్యాచ్ విన్నర్ ప్లేస్ భర్తీ చేసేందుకు రెడీగా ఉన్నాడు అక్షర్ పటేల్. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆల్రెడీ తన సత్తా ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. మిడిల్ ఆర్డర్లో వచ్చి స్కోర్ను పరుగులెత్తించడమే కాదు, బౌలింగ్లో కూడా పవర్ ప్లే సమయంలోనూ తనను తాను నిరూపించుకున్నాడు. తాజాగా జరిగిన ఫైనల్లో కేవలం ముప్పై ఒక్క బంతుల్లోనే నలభై ఏడు రన్స్ సాధించి కష్టాల్లో ఉన్న టీమిండియాను ఆదుకున్నాడు. ఇంగ్లాండ్తో జరిగిన సెమీస్లోనూ మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచి సత్తా చాటాడు. అక్షర్ కాదంటే ఆ ప్లేస్లో రీప్లేస్ చేసేందుకు వాషింగ్టన్ సుందర్ కూడా మరో స్టాండ్ బై. అలాగే వైజాగ్ ఆటగాడు నితీష్ రెడ్డి పేరు కూడా గట్టిగానే వినిపిస్తోంది. ఫ్యూచర్లో టీమిండియాకు ఆల్రౌండర్గా సత్తా చాటే ఛాన్స్ ఉందన్నది క్రికెట్ పండితుల మాట. అయితే ఎంతమంది కొత్త ఆటగాళ్లు బెంచ్లో ఉన్నా రోహిత్, కోహ్లీ, జడేజా ఈ ముగ్గురు ప్లేస్ను రీప్లేస్ చేయటం అంటే మాటలు కాదు. మరి ఇప్పటికే తమ సత్తా ఏంటో చూపించిన కుర్రకారు ఎలా సెట్ అవుతుంది? కుదురుకునేందుకు ఎంత టైం పడుతుంది? టీమిండియాను ఎలా ముందుకు తీసుకెళ్తారన్నది కాస్త వేచి చూడాలి అంతే.